రక్షణ పొందుటకు దేవుడు ఆది నుండి మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాడు. లోకంలో చాలా మంది ఉన్నారు, కానీ మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్న ఇదే విషయాన్ని మనం గమనిస్తే యోహాను సువార్త పదహైదవ అధ్యాయము పదిహేడవ వచనం, మీరు ఒకరినొకడు ప్రేమింపవలనని ఈ సంగతులను మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకం మిమ్మల్ని ద్వేషించిన ఎడల మీకంటే ముందుగా నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల లోకం తన వారిని స్నేహించును. అయితే మీరు లోక సంబంధులు కారు, నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటుని అని ప్రభుని యేసే చెప్పాడు. కాబట్టి లోకంలో నుంచి ఏర్పాటు చేసుకున్నాడు దేవుడు. ఎందుకు అంటే ఆది నుండి రక్షణ పొందుట కొరకే దేవుడు ప్రతి ఒక్కరిని కూడా ఏర్పాటు చేసుకున్నాడు. మనం అనుకోవచ్చు ఏమంటే, మేము పలానా రోజున ప్రభువుని నమ్ముకున్నాం, రక్షణ పొందాం, బాప్తిజం పొందాం, సంఘంలో ఉన్నామని అనుకుంటాం. కానీ యిర్మీయా చెప్పినట్టుగా తల్లి గర్భములో రూపింపబడక మునిపే నేను నిన్ను ఏర్పరచుకొని ఉన్నాను అన్నాడు.